హలో అందరికీ, welcome back to my channel. నేను మీ ఇందు, మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఎంతో సింపుల్గా చేసుకునే కరివేపాకు పచ్చడి తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ కరివేపాకు పచ్చడి దోశలలోకి, ఇడ్లీలోకి, చపాతీలోకి, రైస్లోకి ఇలా ఎందులో తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. మరెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని కూడా చూసేయండి. కరివేపాకు పచ్చడి కోసం ఇక్కడ నేను ఒక పెద్ద కప్పుతో కరివేపాకును తీసుకున్నాను. ఈ కరివేపాకుని ముందుగా నీటిలో వేసుకొని ఒక్కసారి శుభ్రంగా కడిగి ఓ జల్లిబుట్టలో వేసుకొని ఓ రెండు నిమిషాల పాటు పక్కనుంచుకోవాలి. ఇలా జల్లిబుట్టలో వేసుకోవడం ద్వారా కరివేపాకులో ఎక్స్ట్రా వాటర్ ఏమన్నా ఉంటే పూర్తిగా పోతాయి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న కరివేపాకుల్ని వేసుకొని ఓ రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. ఇలా వేగుతున్న కరివేపాకు మిశ్రమంలో ఓ ఇంచు అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే రెండు మీడియం సైజు ఆనియన్ తరుగుని ఓ టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి తురుమును వేసుకొని ఈ మిశ్రమం ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతున్న మిశ్రమంలో రుచికి సరిపడినంత ఉప్పు, కారం కోసం ఇక్కడ నేను పది ఎండుమిరపకాయలని వేసుకున్నాను. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మరో రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా చల్లార్చుకున్న కరివేపాకు మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న కరివేపాకు మిశ్రమాన్ని ఒక బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పోపుని సిద్ధం చేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని కళాయి కొద్దిగా హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే రెండు ఎండుమిరపకాయలు ఇలా తుంపి వేసుకోవాలి. అలాగే ఎల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఇవి దోరగా వేగేదాకా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఓ చిటికెడు పసుపు, రెండు రెమ్మల కరివేపాకును వేసుకొని మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న కరివేపాకు పచ్చడిలో ఈ పోపును వేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, కరివేపాకు పచ్చడి ఎంతో టేస్టీగా ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది.
ఈ కరివేపాకు పచ్చడి మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. మరో రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం.